మున్సిపల్ ఎన్నికల్లో సీనియర్లకు టికెట్లు ఇవ్వక నీ ఇష్టం వచ్చినట్లు కొత్త వాళ్లకు టికెట్లు ఇచ్చి ఆ పార్టీ నుంచి ఈ పార్టీ నుంచి వచ్చిన వాళ్లకు, నిన్ను జోకిన వాళ్ళకు టికెట్లు ఇత్తివి. ఇవాళ ఏమైంది? మంచిగా అయిందా? సీనియర్లకు టికెట్లు ఇచ్చినట్లయితే పార్టీ కట్టుబడి ఉండి ఇవాళ నీ పరువు కాపాడేటోళ్ళు కదా. ఇవాళ నీ పరిస్థితి ఏంది? నువ్వు నమ్మినోళ్ళే నీకు ఎండుపోటు పొడిసిరా లేదా? మంచిగా అయిందా? ఇట్లా ఇట్లాంటి పనులు చేస్తే ఇట్లనే జరుగుతుంది. సమయం వచ్చినప్పుడే తెలుస్తుంది ఎవరి విలువ ఏందనేది. ఇరవై రెండేళ్ళు ఇరవై మూడేళ్ళు పార్టీ కొరకు ఆహార నిశాలు భార్య పిల్లల్ని కాదని తిని తినక ఇంట్లో బియ్యం లేకుండా రోడ్డు మీద జై తెలంగాణ అన్నోనేమో పక్కన పెట్టి కార్లు ఉన్నోళ్ళను, మోటార్లు ఉన్నోళ్ళను, కావాల్సిన వాళ్ళను, పైసలు ఉన్నోళ్ళను ఎంబటేసుకొని సీనియర్లను పక్కకు పెడితే ఇవాళ ఏమైంది? మంచిగా ఉందా నీ పని?